తెలంగాణలోని intermediate students national scholarship apply చేయడం ద్వారా 53,000 మంది లబ్ధి పొందారు. వారి ఫీజుని సెంట్రల్ గవర్నమెంటే భరిస్తోంది. ఇంకా ఎక్కువ మంది స్టూడెంట్స్ లబ్ధి పొందడం కోసం ఆ scholarship లాస్ట్ డేట్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. మరి ఆ లాస్ట్ డేట్ ఎక్స్టెండ్ చేసిన నేషనల్ స్కాలర్షిప్ని ఎలా అప్లై చేసుకోవాలి, దానివల్ల మీకు ఉపయోగాలు ఎలా ఉంటాయి, అలాగే ఎవరెవరికి ఇది ఉపయోగపడుతుందో మొత్తం ఈ వీడియోలో చూద్దాం. Welcome to manabadi videos. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ అన్నీ మీకు ఉపయోగపడుతుంది. తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డ్ ఈరోజు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. దీని ప్రకారము తెలంగాణలోని 53,107 మంది ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ నేషనల్ scholarship నుంచి లబ్ధి పొందారు. వాళ్ళ లిస్ట్ని tsbi.cgg.gov.in అనే వెబ్సైట్లో పొందుపరిచారు. వీలే కాకుండా ఇతర స్టూడెంట్స్ కూడా అప్లై చేసుకోవడానికి నేషనల్ స్కాలర్షిప్ని 31 జనవరి 2024 దాకా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. దీంతోపాటు universities as well as institutions వీళ్ళ అప్లికేషన్స్ని ఎవాల్యుయేషన్ చేయడం కోసం 15 ఫిబ్రవరి 2024 దాకా టైం డేట్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. మరి నేషనల్ స్కాలర్షిప్స్ని పొందాలి అంటే మీరు వెళ్ళాల్సిన website nationalscholarship.gov.in లేదా scholarships.gov.in. scholarships.gov.in వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత కింద వెళ్ళిన తర్వాత మీకు డిఫరెంట్ స్కీమ్స్ అన్నీ పొందుపరచడం జరిగింది. Central schemes, department of empowerment of persons with disabilities, disabilities ఉన్న స్టూడెంట్స్ అందరికీ scholarship గురించి డీటెయిల్స్ ఈ రకంగా ఇవ్వడం జరిగింది. 31 డిసెంబర్ 2023 వరకు లాస్ట్ డేట్ ఉన్నదాన్ని 31 జనవరి 2024 దాకా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన డేట్స్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అలాగే ministry of minority affairs SC ST వాళ్ళ కోసం అని చెప్పి scholarship అనేది ఈ ట్యాబ్లో అందుబాటులో ఉంటుంది. మినిస్ట్రీ ఆఫ్ లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించి top class education scheme for SC students, PM Yashasvi central sector scheme for top class education schools for OBC, EBC వాళ్ళకి, అలాగే department of school education and లిటరసీకి సంబంధించిన scholarships, అలాగే హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించిన scholarships అన్నీ కూడా మీకు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. దీనికి చేయాల్సిందల్లా మీరు scholarships.gov.in వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి. ఇక్కడ మీ పేరుతో రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. మీ పర్సనల్ డీటెయిల్స్, మీ ఫ్యామిలీ డీటెయిల్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఫాదర్, మదర్, ఎవరైనా సిబ్లింగ్స్ ఉంటే వాళ్ళ యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉందో దాన్ని పొందుపరచాలి. Aadhaar card, email ID, phone number, అలాగే మీ బ్యాంక్ అకౌంట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ డీటెయిల్స్తో మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఈ స్కాలర్షిప్స్కి అప్లై చేయాలి. scholarships వివిధ రకాల categories, caste as well as reservation ఉన్న ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది. 10th, intermediate, graduation and post graduation స్టూడెంట్స్కి కూడా అందుబాటులో ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని అయితే మీరు ఖచ్చితంగా ఉపయోగించుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Wish all the best students. Thank you very much.